తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన ఆలయ ఈవో బిహెచ్విఎస్ఎన్ కిషోర్, చైర్మన్ జంగాల శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎందరో మహనీయుల కళ ఈరోజు కావున ప్రపంచం మొత్తం గర్వించదగ్గ రోజు అని మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి బిహెచ్విఎస్ఎన్ కిషోర్ కుమార్ మరియు ధర్మకర్తల మండలి చైర్మన్ జంగాల శ్రీనివాసరావు, ధర్మకర్తల సభ్యులు కార్యనిర్వాహక ఇంజనీర్ ఎల్ రామ, ఆలయ సూపరింటెండెంట్ డివిఎన్ రాజు, కె లక్ష్మణ్, బి నాగేశ్వరరావు, ఏఈలు మరియు విశ్వశాంతి విద్యాలయం విద్యార్థులు పాల్గొన్నారు. విశ్వశాంతి విద్యాలయంనకు చెందిన విద్యార్థిని స్వాతంత్రం ఎలా వచ్చింది అన్న విషయం వివరించినందుకు ఆలయ చైర్మన్ జంగాల శ్రీనివాసరావు 1000 రూపాయల బహుమతి అందజేశారు. తదుపరి అందరికీ పులిహోర, బిస్కెట్, చాక్లెట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం తిరుపతమ్మ దేవస్థానం ఆలయ ప్రాంగణంలో చేసే ఉద్యోగులు, ఆలయ సిబ్బంది, భక్తులు, వివిధ శాఖల వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా హింసిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళపై 1847 నుంచి తిరుగుబాటు చేస్తూ 1947లో స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం ఎంతో మంది మహనీయుల త్యాగఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం. వారందరినీ స్మరిస్తూ వారందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.